Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఎంతగానో యూస్ఫుల్ అయిన ఒక మంచి రియూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి మీ అందరికైతే అండి నేను పెట్టే రియూజబుల్ ఐడియాస్ చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నానండి. అందుకే ఇంకొకసారి మీకు ఇంకొక మంచి ఐడియాతో వచ్చేసాను. ఈరోజు మనం రియూజబుల్ ఐడియా నైటీతో చూద్దామండి. ఓల్డ్ నైటీస్ మన దగ్గర ఉంటాయి కదండి, ఇటువంటి లిక్రా క్లాత్లో ఉంటాయి కదా, కాటన్వి కాకుండా. మరి ఇటువంటి క్లాత్ నైటీస్ కొన్ని రోజులు అయ్యాక పాడైపోతూ ఉంటాయి కదండి. సో మరి ఈ నైటీతో మనం ఈరోజు ఒక అద్భుతమైన, అందమైన, చాలా యూస్ఫుల్ అయిన రియూజబుల్ ఐడియా అనేది చూసేద్దాం. మరి మీకు కూడా చూడాలని ఉంది కదా, మరి ఒక్కసారి ఆలస్యం చేయకుండా వీడియో అంతా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ముందుగా అయితే అండి మనము ఇక్కడ నైటీ తీసుకున్నాం కదా. సో మరి ఈ నైటీ మీద ఒక పిల్లో అనేది పెట్టుకుందాం. ఇక్కడైతే అండి నేను రెక్టాంగులర్ సైజులో ఒక పిల్లో అనేది తీసుకున్నాను. ఈ పిల్లోని మనము ఈ నైటీ మీద ప్లేస్ చేసుకుందాము. ఇక ప్లేస్ చేసుకున్నాక ఈ పిల్లో పెట్టేసి మనము ఈ పిల్లో తర్వాత ఒక త్రీ ఇంచెస్ ఉండేలాగా మనం వదిలిపెట్టుకొని చుట్టూరు ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందాం. అర్థమైంది కదండి, పిల్లో కన్నా త్రీ ఇంచెస్ ఎక్కువైతే మనము మార్జిన్ అనేది తీసుకోవాలి. చుట్టూరు ఈ విధంగా తీసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకుందామండి. సో మరి ఇప్పుడైతే అండి మనము చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలని చెప్పాను కదా. ఈ కట్స్కి పర్టికులర్గా మెజర్మెంట్ ఏం లేదండి, ఒక హాఫ్ ఇంచ్ లాగా మనము పెట్టుకొని కట్స్ అన్నీ లైన్గా పెట్టుకుంటూ వెళ్ళాలండి. ఈ కట్స్ అనేవి మనము ఎగ్జాక్ట్గా పిల్లో ఎక్కడికి పెట్టానో నేను ఆ పిల్లో పెట్టినంత వరకు మనము ఈ కట్ అనేది పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా పెట్టుకున్నామంటే అండి మనకి ఈ పిల్లో ఫైనల్గా మనకి కవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకే ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలి. చుట్టూరు కూడా ఇదే ప్రాసెస్ అండి. పిల్లో ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనము చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నారంటే మీకు తెగిపోకుండా నీట్గా ఉంటాయండి. సో ఇక కార్నర్లో అయితే అండి కొంచెము ఎల్ షేప్ వచ్చేలాగా అక్కడ మనము ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుందాము. సో అర్థమైందని అనుకుంటున్నాను. పిల్లోకి కార్నర్స్ వస్తాయి కదండి, ఫోర్ కార్నర్స్, అక్కడ ఒక రెండు స్ట్రిప్స్ అనేవి కట్ చేసేసుకున్నామంటే మనము చాలా చక్కగా ఈ కార్నర్ అనేది మనకి ఫామ్ అయిపోతుందండి. ఇక ఆ తర్వాత ఈ విధంగా టూ నాట్స్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసాం కదండి, కింద పైన లేయర్ పెట్టి అన్నిటికీ ఈ విధంగా చుట్టూరి నాట్స్ అనేవి వేసుకుందాము. ఒక సైడ్ మాత్రం ఓపెన్ పెట్టుకుందాం. ఈ ఓపెన్ ఎందుకంటే అండి మనము పిల్లో అనేది లోపలికి ఇన్సర్ట్ చేయాలి కదండి, అందుకే ఒక సైడ్ నేను నాట్స్ వేయకుండా పెట్టేశాను. సో నేనైతే అండి మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఎవరైనా సరే అండి స్టిచ్చింగ్ మిషన్ లేకున్నా సరే ఇంట్లో చాలా సులువుగా ఈ పిల్లో కవర్ అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. మనము హాల్లో అయితే దీవాన్లో వేస్తూ ఉంటాం కదండి, ఆ దీవాన్ల మీద మనము ఇటువంటి స్టైలిష్ పిల్లోస్ పెడితే చాలా లుక్ అనేది వస్తుందండి మన ఏరియాకి. సో లివింగ్ రూమ్లో ఇటువంటి అందమైన పిల్లోస్ మనము పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. సో మరి ఇప్పుడైతే అండి పిల్లో ఇన్సర్ట్ చేశాం కదా, ఇక పిల్లో ఇన్సర్ట్ చేశాక ఇటు సైడ్ కూడా అండి మొత్తము నాట్స్ అనేవి టైట్గా వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకున్నామంటే మనకి ఈ పిల్లో కవర్ అయితే అండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక కాసేపట్లో లుక్ ఎలా ఉందనేది కూడా మీరు చూసేయచ్చండి. బిగినర్స్ కూడా చాలా సులువుగా ట్రై చేయొచ్చండి, ఎవరైనా ట్రై చేయొచ్చండి. మిషన్ లేకున్నా మనకి ఎటువంటి స్టిచ్చింగ్ అనేది అవసరం లేకుండా మీకు ఈరోజు చూపిస్తున్నానండి. చాలా అందంగా ఉంది, చూశారు కదండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎడ్జెస్ అయితే చుట్టూరు ఈ విధంగా మనకి ఈ నాట్స్ వేశాక ఇటు ఈ విధంగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా లుక్ అనేది బాగుంటుందండి. నార్మల్ పిల్లో కవర్స్ కన్నా ఇటువంటి స్టైలిష్ పిల్లో కవర్స్ కానీ మనం తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. సో మరి మీ అందరికీ నా రీయూజబుల్ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఆలస్యం ఎందుకు, మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న ఈ ఓల్డ్ ఐటమ్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.